వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలంలో క్రీడా సంబరాలు అంబరాన్నంటాయి. స్వర్గీయ పోలంరెడ్డి వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ను స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఘనంగా ప్రారంభించారు. క్రీడలను ప్రోత్సహించడంతో పాటు మండలానికి మంజూరైన పలు అభివృద్ధి పనుల వివరాలను ఆయన వెల్లడించారు. డక్కిలి మండలంలో PVR క్రికెట్ టోర్నమెంట్ అట్టహాసంగా మొదలైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్వయంగా బ్యాటింగ్ చేసి టోర్నమెంట్ను ఉత్సాహంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు, అధికారులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు కలిసి స్టార్టింగ్ మ్యాచ్ ఇది. మామూలుగా పండగల్లో 10, 11, 12 తరగతి చేస్తుంటారు. దాన్ని అడ్వాన్స్గా పెట్టి ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఆటలు కూడా మనిషికి అవసరం. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలంటే ఇవి కూడా అవసరం. మీరు చూస్తూ ఉంటారు, చాలామంది రోడ్ల మీద వాకింగ్ చేస్తూ పరిగిస్తూ ఉంటారు. ఇప్పటి నుంచే అది అలవాటు చేసుకుంటే యాక్టివ్గా ఉంటారు, అన్నింటిలో పాల్గొనవచ్చు, ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఒక ఆటే కాదు, ఈ ఆటలో చాలా ఆరోగ్యమైన విషయాలు కూడా ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఈరోజు ముఖ్యంగా మనం వెంకటరెడ్డి గారిని స్మరించుకోవాలి. ఎందుకంటే ఆయన మేము అనేవాళ్ళం శాశ్వత అధ్యక్షుడు అని. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులుగా, శాశ్వత అధ్యక్షులుగానే ఆయన కన్నుమూశారు. అది మనకి ఈ పార్టీకి కూడా తీరని లోటు. ఎందుకంటే ఎంతోమంది పార్టీలో ఉంటారు, మారుతూ ఉంటారు. ఎప్పుడైతే పార్టీ స్థాపించారో, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా చనిపోయేంత వరకు కూడా పార్టీలోనే ఉన్నాడు తప్ప మరొక పార్టీ వైపు కన్నెత్తి చూసేవాడు కాదు, వాళ్ళతో మాట్లాడేవాడు కూడా కాదు. చెప్పేవాడు, మనకి తల్లి లాంటిది పార్టీ తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ ఎన్టీ రామారావు పార్టీ స్థాపించారు, తెలుగు వాళ్ళకు గుర్తింపు వచ్చింది, అంతకుముందు మనం లెక్కేసేవాళ్ళు లేదు అని చాలా చాలా నాకు కూడా చెప్పాడు. నేను కూడా రామచంద్రన్ చెప్పినట్టు 2004లో టికెట్ ప్రయత్నం చేశాం. అయితే కొన్ని కారణాల వల్ల మనకి ఆ రోజు ఇవ్వలేకపోయారు. ఇవ్వలేదని చెప్పి నేను వెళ్ళిపోలే, అవకాశం వస్తుంది అనే నమ్మకంతో గట్టిగా నేను కూడా పట్టుబట్టి చూద్దాం దీని కథ అని చెప్పి ఉండి 2009లో ఎమ్మెల్యే టికెట్ సాధించుకున్నాను. అయితే మందులు కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా బ్రహ్మాండంగా చేశారు, గెలిపించారు. మళ్ళా కూడా 14లో గెలిపించారు.